హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి జన్మలో ఈరోజు మళ్ళీ రాదు, అస్సలు ఆలసించకు, వెంటనే నువ్వు నా చేతిని తాకు తల్లి. నలభై ఎనిమిది గంటలలో తొంభై లక్షలు అనేటివి నీ గుమ్మంలో ఉండేలా నేను చూస్తాను అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని, మనకి అర్థం కాని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి ఈ సందేశం ఏదైనా కానివ్వండి, అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇక తల్లి, ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నావో తెలుసుకోలేనంత అంధకారంలో ఉన్నానని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా, అంటూ ఉంటావు కదా తల్లి. బాబా ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు పడి పడి జీవితంలో సంతోషం అనేది గ తెలుసకుండా పోతుంది. ఇక మిగతా సంతోషాలు వస్తాయి అని చెప్పి నాకైతే ఏమీ నమ్మకం లేదు. ఏ ఆనందంతో నేను బ్రతకాలి, ఏ సంతోషం చూసుకొని ఆనందించాలి, అసలు నాకంటూ ఏం మిగిలింది బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తున్నావు. ఈ యొక్క మాటలన్నీ కూడా నీ మనస్సు ఎంతో విసిగిపోతేనే వస్తున్నాయి అని చెప్పి నాకు తెలుసు. అప్పుడప్పుడు నా మీద కోప్పడుతూ ఉంటావు, బాబా బాబా అని చెప్పి ఎన్నిసార్లు నేను నిన్ను తలుచుకోవడం లేదు, అయినా కూడా నువ్వు నా కన్నీటిని చూసి కూడా నువ్వు జాలి కలగటం లేదు కదా అని చెప్పి కోపగించుకుంటూ ఉంటావు. అయినా కూడా ఏం పర్వాలేదమ్మా, ఎందుకంటే తన బిడ్డ కోపంతో అన్నా, ఆవేశంతో అన్నా, బాధతో అన్నా పడే అంత శక్తి అనేది ఏ తండ్రికైనా ఉంటుంది. అదే విధానంగా నాకు కూడా ఉంటుంది. ఏ తల్లి, ఏది ఏమైనా కూడా జరిగేది ఒకటి నేను నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. జరుగుతున్నది కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. మొదటిగా నీకు వచ్చిన కష్టం అనేది ఏదైనా ఉంది అంటే కనుక నీ యొక్క బంధం విషయంలో, అంటే నీ యొక్క భర్త విషయంలో నువ్వు చాలా ఇబ్బంది పడిపోతున్నావు. తను నీకు నచ్చినట్టుగా ఉండటం లేదు అని చెప్పి, నీ మాట ఏది కూడా వినడం లేదు అని చెప్పి, విన్నట్లుగా నటిస్తున్నాడు అని చెప్పి, ఇలా ఎన్నో రకాల మాటలు అనేటివి తన మీద నీకు ఉన్నాయి. కానీ ఎన్ని అనుకున్నా కానీ, ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా కానీ తనలో అప్పటికప్పుడు మారినట్టుగా నీకు కనిపిస్తున్నా కానీ తను చేసేదే చేస్తున్నారు తప్పితే ఏది కూడా నీకోసం ఆగటం లేదు అని చెప్పి నువ్వు గమనిస్తున్నావు.
ఇదంతా తెలుసుకొని మనస్సును ఇంతగా పాడు చేసుకుంటున్నావు. అవును తల్లి, నిజమే. ఎందుకంటే తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే స్వభావం మీ ఆయనది. అది నేను ఒప్పుకుంటున్నాను. అంతేకాకుండా తన యొక్క బిహేవియర్ అనేది ఎలా ఉందంటే గనక, అసలు నీ మాట నేను ఎందుకు వినాలి, నా జీవితం నాకు నచ్చినట్టుగా బ్రతకాలి కదా, ఏదో ఇక భార్య అంటే ఎప్పుడు కూడా ఇలా గొడవ పడుతూనే ఉంటుంది, అనవసరంగా పెళ్లి చేసుకున్నానేమో అని చెప్పి ఈ రకంగా తను ఆలోచిస్తున్నాడు తప్పితే తనకి తన మంచి కోసం ప్రతిదీ చెప్తున్నావని కొంచెం కూడా ఇప్పుడైతే అర్థం చేసుకోవడం లేదు. మరి ఎప్పటికీ అర్థం చేసుకోడా అంటే గనక ఎప్పటికైనా కానీ తప్పకుండా నువ్వు చెప్పిన మాటలన్నింటినీ కూడా అర్థం చేసుకుంటాడు. కాకపోతే దానికి కొంత సమయం అనేది ఉంది. ఆ సమయం వరకు ఇలాగే నేను ఏడుస్తూ కూర్చోవాలా బాబా? ఆ సమయంలో నేను ఇలా బాధపడుతూనే ఉండాలా బాబా? మరి ఆ సమయం ఎప్పుడు వస్తుంది బాబా అని చెప్పి నేను నన్ను ప్రశ్నిస్తున్నావు. అయితే దానికి సమాధానం కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే గనక తల్లి, ఇప్పటికే చాలా బాధలు పడ్డావు. అలసిన మనసుతోటి ఏడ్చిన రాత్రులు, నిద్రలేని రాత్రులు గడిపావు. శారీరకంగా మానసికంగా ఎంతో కృంగిపోయావు. ఇది అంతా కూడా నాకు తెలుసు. కాకపోతే ఒక తండ్రిగా తన బిడ్డకు ఏ సలహా అయితే ఇస్తున్నాడో అదే సలహాను నేను నీకు ఇస్తున్నాను. ఇప్పటి వరకు ఎన్నో బాధలని కష్టాలని అనుభవించాను అని చెప్పి అంటున్నావు కదా. ఎప్పుడైతే నన్ను నమ్మి నా గుడిలో నువ్వు అడుగు పెట్టావు ఆ రోజే నీ యొక్క కర్మ ఫలితాన్ని నేను ఎనభై శాతం వరకు తగ్గించేశాను. ఒక ఇరవై శాతం కష్టాన్ని చూసైనా ఇంత భయపడిపోతున్నావు. అదే నువ్వు ఎనభై శాతం అనుభవించి కూడా ఉండి ఉంటే అసలు నీ పరిస్థితి తలుచుకుంటే నాకు చాలా భయంగా ఉంది తల్లి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలు గోరంత మాత్రమే అని చెప్పి తెలుసుకో. ఇక నేను తండ్రిగా నేను నీకు ఇస్తున్న సలహా ఏంటి అంటే గనక, మొదట ఎవరిని చూసుకొని ఎవరిని నమ్ముకొని ఎవరో నీకు సహాయం ఉంటారు అని చెప్పి ఈ భూమి మీదకు నువ్వు అడుగు పెట్టలేదు. ఎవరో నిన్ను ఉద్ధరిస్తారు అని చెప్పి నీ తల్లిదండ్రులు నిన్ను పెంచలేదు. అంతేకాకుండా నీ తల్లిదండ్రులు మొదటి నుంచి నీకు నేర్పిస్తున్న ధైర్యం మీద ఉంది అంటే గనక అది నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటం. అసలు నీ యొక్క లక్ష్యం ఏంటి, ఏం సాధించాలనుకుంటున్నావు, ఏం చెయ్యాలి అనుకుంటున్నావు, నీకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది కదా. ఆ ప్రత్యేకతలో నువ్వు ఎందుకు శ్రద్ధను చూపించలేకపోతున్నావు? ఎప్పుడు కూడా వేరే వారి గురించి ఆలోచించుకుంటూ నీ మెదడు ఇప్పుడే చాలా వరకు సన్నగిల్లిపోయింది.
నీ యొక్క ఆలోచన శక్తి, నీ యొక్క జ్ఞాపక శక్తి, నీ యొక్క తెలివితేటలు అన్నీ కూడా అడుగంటిపోతున్నాయి. ఇప్పటికైనా కానీ తెలుసుకోకపోయావు అంటే జీవితంలో నువ్వు చాలా నష్టపోతావు అని చెప్పి తెలుసుకుంటావు. ఇక తల్లి, నేను చెప్పేది ఏంటంటే కనుక నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ పనిని నువ్వు చేసుకో. నీకు ఆకలైనప్పుడు నువ్వు తిను, నీకు నిద్ర వచ్చినప్పుడు ప్రశాంతంగా నువ్వు నిద్రపో. అంతేకాని వేరే వారి ఆకలి గురించి ఆలోచించడం, వేరే వారి యొక్క ఆరోగ్యం గురించి ఆలోచించటం, వేరే వారి యొక్క నిద్ర గురించి ఆలోచించటం, ఇవి అన్నీ కూడా చేస్తున్నావు. అది నీ యొక్క బాధ్యత అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఎన్ని చేసినా కూడా అవతల వారికి కూడా నీ మీద ప్రేమ ఉండాలి కదా. నువ్వు ఆలోచించినంతలో కనీసం ఒక పది శాతం అయినా కానీ నీ గురించి ఆలోచించాలి కదా. కనీసం నీ మీద ఒక శ్రద్ధ అనేది ఉండాలి కదా. నువ్వు ఎప్పుడు కూడా తింటున్నావో వారికి తెలియదు, నువ్వు ఏడుస్తున్నావో తెలియదు, సంతోషంగా ఉండాలో తెలియదు, బాధలో ఉన్నావో తెలియదు. ఏది కూడా నీ గురించి రవ్వంతా కూడా పట్టించుకోకుండా వారి యొక్క శరీరపు సుఖం కోసం, చెడు వ్యసనాల కోసం అలవాటయ్యి వారి యొక్క వారి యొక్క స్వార్థం వారు చూసుకుంటున్న వారి కోసం నిన్ను నువ్వు ఎందుకు నష్టపెట్టుకుంటున్నావు అని చెప్పి నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను. మరి దీనికి సమాధానం ఏం చెప్తావో నాకు చెప్పు తల్లి. ఇక తర్వాత రెండవది నీ ఆలోచన ఏంటి అంటే గనక, అందరూ ఉన్నా కానీ అనాథలా బ్రతుకుతున్నాను బాబా, ఒంటరిగా అనిపిస్తుంది, ఎవరు లేనట్టుగా అనిపిస్తుంది, అందరి కోసం ఆలోచిస్తున్నాను, నేను ఒక్కదాన్నే కదా బాబా, నా ఒక్కదాని కోసం కనీసం ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించటం లేదే అని చెప్పి కూడా బాధపడుతున్నావు. తల్లి, ఏ బంధం కూడా శాశ్వతం కాదు. ఏ యొక్క రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో, ఒక బిడ్డకు తల్లి నుంచి, తల్లికి బిడ్డ నుంచి, భార్య నుంచి భర్తకు, భర్త నుంచి భార్యకు, తల్లిదండ్రుల యొక్క రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఎంత వరకు అంతవరకు మాత్రమే తల్లి. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షర సత్యం అని చెప్పి తెలుసుకో. కనుక నేను మొత్తానికి చెప్పేది ఏంటి అంటే కనుక, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చుకో, నీ బాధ్యత కోసం నువ్వు కష్టపడు, కానీ దానికోసం నిన్ను నువ్వు నష్టపరుచుకోకు అని చెప్పి చెప్తున్నా. కనుక ఎవరో విలువ ఇవ్వని వారి కోసం, ఎవరో నిన్ను గౌరవించని వారి కోసం నీ యొక్క విలువను, నీ యొక్క గౌరవాన్ని అడుగంటించుకునే ప్రయత్నం చేస్తున్నావు. జాగ్రత్త.
ఆ ప్రయత్నం ఇప్పటికైనా కానీ మానుకోకపోతే జీవితంలో చాలా నష్టాలను నువ్వు చూడాల్సి వస్తుంది అని గుర్తుంచుకో అని చెప్పి నీకు మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను. తల్లి, నీలో ఎన్నో రకాల భావాలు, ఎన్నో రకాల ఆందోళనలు, ఎన్నో రకాల ఒత్తిడులు, కొన్ని అప్పటికప్పుడు పోనీలే సర్దుకుపోదామని చెప్పి నీ మనసుకు అనిపిస్తున్నా కానీ మరికొన్ని విషయాల పట్ల ఓర్పు అనేది నీకు నశించిపోతుంది. ఆ యొక్క ఓర్పు నశించిపోయినప్పుడు నీకు కోపం అనేది కట్టలు తెంచుకొని వస్తుంది. ఈ కోపం అనేది నిన్ను ఎప్పుడైతే నిన్ను పట్టుకుంటుందో ఆ క్షణం నుంచే నిన్ను నాశనం చేయడం అనేది మొదలు పెడుతుంది. విన్నావు కదా తల్లి, తన కోపమే తన తన శత్రువు అన్నమాట. నువ్వు కోపంగా ఉండడం వల్ల నీకు బీపీ పెరుగుతుంది, తలనొప్పి వస్తుంది. నీ యొక్క మైండ్ మెంటాలిటీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా చాలా బాధాకరంగా మారిపోతుంది. అదొక రిలాక్సేషన్ అనేది పూర్తిగా నీ మనస్సు నుంచి వెళ్ళిపోయి ఎప్పుడు కూడా ఆందోళనగా, స్ట్రెస్గా ఉంటావు. అసలు నువ్వు అద్దంలో చూసుకున్నావా ఎప్పుడైనా నీ ముఖం అనేది అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి? ఇదంతా కూడా దేనికోసం, ఎవరి కోసం తల్లి? ఒక్కసారి ఆలోచించుకో, నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అద్దంలో చూసుకున్నప్పుడు అయ్యో ఏంటి నేను ఇలా అయిపోతున్నాను, ఏం సాధిస్తాను ఇలా అయిపోవడం వల్ల అని చెప్పి ఒక్కసారి ప్రశ్నించుకో. అన్ని నిజాలు బయటకి వస్తాయి. ఎందుకంటే ఎవరి అంతట వారే మనసులో మారాలి అని అనుకున్నప్పుడు మాత్రమే వారు మారగలుగుతారు. నువ్వు చెప్పావనో లేదా వేరెవరో చెప్పారనో వారి యొక్క నిర్ణయాలను, వారి యొక్క అలవాట్లను మార్చుకోరు తల్లి. ఇది నువ్వు గుర్తించాలి. కనుక చక్కగా నువ్వు అద్దంలో చూసుకొని ఎంత అందంగా రెడీ అవ్వగలుగుతావో, నీ యొక్క సంతోషం ఎలా రెడీ అయితే రెట్టింపు అవుతుందో అలా నువ్వు రెడీ అయ్యే ప్రయత్నాన్ని చెయ్యి. దానికి తగ్గట్లుగా ఎప్పటి వరకు ఉన్న బాధలన్నింటినీ కూడా మర్చిపోయి ఈ క్షణం తల్లి, మళ్ళీ చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నువ్వు సంతోషంగా ఉండడం మొదలుపెట్టు. ఎప్పుడు ఏడ్చే వారికి ఆ ఏడుపు అనేది వెన్నంటే ఉంటుంది ఉంటుంది. ఏంటి ఇలా అయిపోయాను, ఏంటి ఇలా సాధించుకుంటాను నేను, అన్ని నిజాలు బయటకి వస్తాయి. ఎందుకంటే ఎవరి అంతట వారి మనస్సులో మారాలి అని అనుకున్నప్పుడు మాత్రమే వారు మారగలుగుతారు.
నువ్వు చెప్పావనో లేదా వేరెవరో చెప్పారనో వారి యొక్క నిర్ణయాలను, వారి యొక్క అలవాట్లను మార్చుకోరు తల్లి. ఇది నువ్వు గుర్తించాలి. కనుక చక్కగా నువ్వు అద్దంలో చూసుకొని ఎంత అందంగా రెడీ అవ్వగలుగుతావు, నీ యొక్క సంతోషం ఎలా రెడీ అయితే రెట్టింపు అవుతుందో అలా నువ్వు రెడీ అయ్యి ప్రయత్నాన్ని చెయ్యి. దానికి తగ్గట్టుగా ఇప్పటి వరకు ఉన్న బాధలన్నింటినీ కూడా మర్చిపోయి ఈ క్షణం తల్లి, మళ్ళీ చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నువ్వు సంతోషంగా ఉండడం మొదలుపెట్టు. ఎప్పుడు ఏడ్చేవారికి ఆ ఏడుపు అనేది వెన్నంటే ఉంటుంది అని గుర్తుంచుకో. ఎప్పుడు బాధలో కూడా సంతోషాన్ని వెతుక్కుంటూ నవ్వుకుంటూ ఉండేవారికి ఆ యొక్క సంతోషం అనేది వెన్నంటే ఉంటుంది తల్లి. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షర సత్యం. కనుక భగవంతుడంతటి వాడే ఎన్నో కష్టాలను పడి వారు కోరుకున్నది దక్కించుకున్నారు. అటువంటిది ఒక మానవ స్త్రీవి నువ్వు. ఇక ఈ విధంగా కష్టాలు పడటం పెద్ద గొప్పేమీ కాదు తల్లి. ఇలా అంటున్నానని చెప్పి రేపు నీ మనస్సు కొంచెం బాధ కలగవచ్చు, కానీ నీలో ధైర్యాన్ని తీసుకురావడం కోసమే ఈ విధంగా నేను మాట్లాడుతున్నాను అని చెప్పి గుర్తుపెట్టుకోమ్మా. ఎందుకమ్మా తల్లి, నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం, నా బిడ్డ ఆనందమే నాకు ముఖ్యం. ఈ క్షణం నుంచి అయినా కానీ లోకుల గురించి, పక్క వాళ్ళ గురించి, పక్కింటి వారి గురించి, ఆప్తులు అనే రాబంధువుల గురించి, బంధువుల గురించి, రాబంధువులాగా పీక్కు తినే వాళ్ళందరి గురించి అవసరానికి మాత్రమే వాడుకొని అవసరం తీరిన తర్వాత నువ్వెవరో నేనెవరో అనుకునే బంధాల గురించి, వీటన్నింటి గురించి కూడా పక్కన పెట్టేసి అసలు నీ గురించి నువ్వు ఆలోచించుకునే ప్రయత్నాన్ని మొదలుపెట్టు. అప్పుడే నీ జీవితంలో అసలు విజయం అనేది మొదలవుతుంది తల్లి. కొత్త కొత్త సంతోషాలనేటివి నీ జీవితంలో ఎన్నో రానున్నాయి. ఈ విధంగా నువ్వు ఎప్పుడు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టుగా ఉంటే గనక నువ్వు ఫ్యూచర్లో నీ కోసం ఎదురు చూసే సంతోషాలను నువ్వు చూడలేకపోతావు. ఎందుకు చెప్తున్నాను అని చెప్పి అర్థం చేసుకో. నీ యొక్క సొంత బంధమైనా కానీ నిన్ను కష్టపెట్టినప్పుడు ఆ బంధానికి బాధ్యతగా నువ్వు ఏం చేయగలవు అంతవరకే చేసేయి. ఏదైనా కానీ పెదవుల వరకే కానీ మనస్సు వరకు కూడా ఏ కష్టాన్ని కూడా ఏ నొప్పిని కూడా రానివ్వకు. గుర్తుంది కదా. ఇక ముఖ్యమైన విషయానికి వస్తే కనుక నీకు నీ యొక్క జీవితం బాగుపడడానికి డబ్బులు అనేటివి నీకు చాలా అంటే చాలా అవసరం. ఆ డబ్బు కోసం ఎన్నో గొడవలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, ఎన్నో తిట్లు, ఎన్నో గొడవలు ఇవన్నీ కూడా జరిగాయి. కానీ నీకు దక్కాల్సినంత మాత్రం నీకు దక్కకుండా పోతుంది. కనుక నీకు నేను నలభై ఎనిమిది గంటల లోపు నువ్వు ఎదురు చూస్తున్న ధనం ఏదైతే ఉందో, ఏ ఏ వైపు నుంచి నువ్వు ధనం రావాలి అని చెప్పి కోరుకుంటున్నావో, ఎవరైతే నీ దగ్గర ధనం తీసుకొని వదిలి నీకు ఇవ్వకుండా వాళ్ళే నిన్ను మోసం చేయాలని చెప్పి అనుకున్నారో వారే స్వయంగా వారి చేతులతో ఆ ధనాన్ని తెచ్చి నీ చేతుల్లో పెడతారు. ఇక అంతేకాకుండా నీకు ధనం రాబడి కోసం ఎటువంటి ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఎటువంటి పని చేస్తే నీకు ధనం అనేది అందుతుందో ఆ ధనం అనేది నీకు ఆ వచ్చే గడియలు అనేటివి నలభై ఎనిమిది గంటల లోపు చాలా ఎక్కువగా నీకు ఉన్నాయి. తల్లి, ఎవరైతే నీవు ఇది చూస్తున్నావో వారందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీకు లక్ష్మీ ద్వారాలు అనేవి తెరుచుకున్నాయి. ఈ విధంగా లక్ష్మీ ద్వారాలు అనేటివి తెరుచుకున్నప్పుడు నువ్వు ధనం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది నీకు తప్పకుండా ఫలిస్తుంది. కనుక ఏ ప్రయత్నం చేస్తే నీ ధనం అందుతుందని చెప్పేసి నీకు ఇప్పుడు అనిపిస్తుందో వెంటనే ఆలోచించకుండా ఆ ప్రయత్నం కనుక నువ్వు మొదలుపెట్టావంటే గనక నలభై ఎనిమిది గంటల్లోపే నువ్వు ఆశించినంత ధనం, కనీసం తొంభై లక్షల ధనమైనా కానీ నీ గుమ్మంలో ఉంటుంది తల్లి. ఇక ఆ ధనం వచ్చిన తర్వాత నిన్ను అవమానించిన వారు, నిన్ను ఏడిపించిన వారు, నిన్ను దుఃఖంలోకి నెట్టిన వారు, ఎవరైతే నిన్ను లెక్క లేకుండా చూసిన వారో వారందరి నోళ్ళకు కూడా మూతపడతాయి. ఇక అవకాశం అనేది నీకు వస్తుంది తల్లి. ఈ అవకాశాన్ని మాత్రం నువ్వు దయచేసి చేజార్చుకోవద్దు అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నా బిడ్డ, ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడకూడదు. ఒకరి కోసం వారు వచ్చేంత వరకు వారి యొక్క పనుల కోసం నా బిడ్డ ఎప్పుడు కూడా చేయి చాపకూడదు. నా బిడ్డ ఎప్పుడు కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలి. తన యొక్క సొంత కర్తవ్యాలను తానే నెరవేర్చుకోగలగాలి. కనుకనే నేను నీ వెన్నంటే ఉండి ఈ సహాయం చేస్తున్నాను అని చెప్పి నువ్వు ఆశించు బిడ్డ. నేను ఇందాక చెప్పినట్టుగా కష్టాలు అనేటివి నీటి మీద బుడగల లాంటివి, అవి ఎంతో సేపు నిలిచి ఉండవు అని చెప్పి గమనించు.
ఏ కష్టం వచ్చినా కానీ, ఏ బాధ వచ్చినా కానీ, ఏ నష్టం వచ్చినా కానీ నీ వెన్నంటే ఈ బాబా ఉన్నారు అని చెప్పి ఒక్కసారి కష్టంలో ఉన్నప్పుడు బాబా ఈ కష్టాన్ని తీర్చయ్యా అని చెప్పి ఒక్క మాట మనసులో తలుచుకో. పిలవంగానే వెంటనే నేను నీ యొక్క కష్టం తీర్చడానికి పరిగెత్తుకుంటూ వస్తాను అని చెప్పి మాత్రం మర్చిపోవద్దు తల్లి. ఏ కష్టంలోనైనా సరే, సుఖంలోనైనా, దుఃఖంలోనైనా, ఆనందంలోనైనా అన్నింట కూడా ఈ బాబా ఉన్నారు అని చెప్పి నువ్వు నమ్ము తల్లి. నీ నమ్మకమే నిన్ను గొప్ప దారిలో పెడుతుంది. ఆ నమ్మకాన్ని నా చేతనే మాత్రం నీ జన్మలో విడవదు తల్లి. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నన్ను నమ్మి ఈ సందేశం విన్నావు గనపట్టి నీ యొక్క ధనం ఏదైతే ఉందో అది నలభై ఎనిమిది గంటల్లో నిన్ను తప్పకుండా చేరుకుంటుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అని అనుకుంటే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొ మొదటిసారి సాయిబాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అనేటివి మీ పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.